హలో అండి, నమస్తే. తెలుసు కదా, నేను మీ king Sathish. రోజు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పే మీకు ఈ రోజు చెప్తాను. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నా షార్ట్స్ ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కానీ ఫుల్ వీడియో రావట్లేదు. కొంచెం ఫుల్ వీడియోస్ కూడా చూడండి. ప్రతిదీ ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను, ఎక్కడ సోది ఉండదు. సో ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఐపీఎల్లో ఎట్టకేలకు ఫైనల్లీ మన రోహిత్ శర్మ ఫామ్లోకి వచ్చేసాడు. నిన్న చెన్నైతో జరిగిన మ్యాచ్లో డెబ్బై ఆరు పరుగులు చేసి నాటౌట్గా ఉన్నాడు. సో అంతేకాకుండా కొన్ని కీలకమైన రికార్డులు కూడా మన రోహిత్ శర్మ కొట్టాడు. సో అవేంటనేది మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో చెన్నై సూపర్ కింగ్స్ పై మంచి రికార్డు కలిగిన రోహిత్ శర్మ మరోసారి సత్తా చాటాడు. కీలకమైన మ్యాచ్లో బొంబాయి ఇండియన్స్ దగ్గరుండి గెలిపించాడు. సో నలభై ఐదు బంతుల్లోనే డెబ్బై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నూట డెబ్బై ఏడు పరుగుల టార్గెట్ను కేవలం ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లోనే మనోళ్ళు బొంబాయి వాళ్ళు గెలవడం జరిగింది. ఈ సందర్భంగా రెండు ఘనతలను రోహిత్ తన ఖాతాలో వేసుకున్నాడు. అందులో ఒకటి విరాట్ కోహ్లీని అధిగమించగా రెండోది శిఖర్ ధావన్ కూడా దాటేశాడు. అనంతరం తన ఇన్నింగ్స్పై రోహిత్ శర్మ కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఐపీఎల్లో అత్యధిక ప్లేయర్ ఆఫ్ the match అవార్డులను సొంతం చేసుకున్న భారత్ క్రికెటర్గా రోహిత్ శర్మ అవతరించాడు. సిఎస్కేతో మ్యాచ్లో రోహిత్ హాఫ్ సెంచరీ చేసి ఈ ప్లేయర్ ఆఫ్ the award దక్కించుకున్నాడు. ఇప్పటి వరకు ఇరవై ప్లేయర్ ఆఫ్ the match అవార్డులను సొంతం చేసుకున్నాడు. విరాట్ కోహ్లీ తర్వాత స్థానంలో ఉన్నాడు, పంతొమ్మిది గెలుచుకున్నాడు, తర్వాత స్థానంలో నిలిచాడు. సో ఈ జాబితాలో ఏబీ డివిలియర్స్ అగ్రస్థానంలో ఉన్నాడు. అతను ఇరవై ఐదు సార్లు ఇది గెలుచుకున్నాడు. ఇక అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా రోహిత్ శర్మ నిలిచాడు. రెండు వందల అరవై నాలుగు మ్యాచ్ల్లో ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు పరుగులు చేశాడు. ఇందులో రెండు సెంచరీలు, నలభై నాలుగు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ లిస్టులో విరాట్ కోహ్లీ ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు పరుగులు టాపరు. అతడు కేవలం రెండు వందల అరవై మ్యాచ్ల్లోనే ఈ ఘనత సాధించాడు. మొత్తం ఎనిమిది సెంచరీలు, యాభై తొమ్మిది అర్ధ సెంచరీలు నమోదు చేశాడు. ఇప్పటి వరకు రెండో స్థానంలో ఉన్న శిఖర్ ధావన్ శిఖర్ ధావన్ని దాటి మూడో స్థానానికి చేరిపోయాడు మన రోహిత్ శర్మ. నేను ఇప్పుడు ఇదంతా చెప్పింది కేవలం ఐపీఎల్ గురించి మాత్రమే, గుర్తుంచుకోండి. ఇంకా తర్వాత రోహిత్ శర్మ మాట్లాడుతూ, నా కోసం ఎల్లో జెర్సీ వేసుకుని వచ్చిన ఫ్యాన్స్ కూడా నాకు మద్దతుగా నిలిచారు. అంటే చెన్నై ఫ్యాన్స్ కూడా రోహిత్కి మద్దతుగా నిలిచారు నిన్న గ్రౌండ్లో. నిజంగా క్రికెట్ని అభిమానించేవారు ఇలాగే ఉంటారు. వాంఖేడే మైదానం ప్రత్యేకత అదే. మరో రెండు ఓవర్లు ఉందనగా ఇంపాక్ట్ ప్లేయర్గా మైదానంలోకి రావడం వల్ల పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. అయితే దాదాపు పద్దెనిమిది ఓవర్ల పాటు ఫీల్డింగ్ చేయకుండా ఉండి బ్యాటింగ్కి రావడం కూడా తేలికేం కాదు. నా జట్టు నా నుంచి ఏం కోరుకుంటుందో దానిని నెరవేర్చి నెరవేర్చేటందుకు నేను ప్రయత్నిస్తాను, ప్రయత్నిస్తూనే ఉంటాను. ఒకవేళ నన్ను నేరుగా బ్యాటింగ్కే రమ్మన్న రమ్మన్నా ఇబ్బంది పడను. నా పేరట ఉన్న స్టాండ్ వైపు సిక్స్ కొట్టడం సరదాగా అనిపించింది. నా వరకైతే చివరి వరకు ఉండి మ్యాచ్ని ముగించడం బాగుంది. వరుసగా మూడు మ్యాచ్లు గెలిచి మళ్ళా ప్లే ఆఫ్ రేస్లో నిలిచాం. గతంలోనే చెప్పాను, చిన్నారిగా ఉన్నప్పుడు మైదానం లోపలికి అనుమతించలేదు. ఇప్పుడు నాకంటూ ఓ స్టాండ్ ఉంది, అదే అతిపెద్ద గౌరవం అని రోహిత్ శర్మ చెప్పాడు. ఇది ఎందుకు చెప్పాడంటే, బొంబాయిలో వాంఖేడే స్టూడియోలో రోహిత్ శర్మ పెవిలియన్ అని చెప్పేసి తనకి ఒక I mean స్టాండ్స్కి పేరు పెడతారు మన సచిన్ టెండూల్కర్, గౌతమ్ గంభీర్, వీరేంద్ర సెహ్వాగ్. అలాగే రోహిత్ శర్మ కూడా అక్కడ ఒక బొంబాయిలో ఒక స్టాండ్స్కి పేరు పెట్టారు. సో అది చూసి అటువైపు రోహిత్ కొట్టిన ఒక బాల్ సిక్సర్ వెళ్ళింది.
సో తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడంట. ఆ విషయమే మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ అందరితోనే షేర్ చేసుకోవడం జరిగింది. సో రోహిత్ శర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి వచ్చేసారు కాబట్టి ఇంకా బొంబాయిని ఆపడం ఎవరి తరం కాదు. సో ముందు ముందు మ్యాచ్లు ఎలా ఉండబోతున్నాయో చూస్తూనే ఉందాము. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.